Supreme Tea. Supreme Charge.
నమస్తే. ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం కేసులో అరెస్ట్ అయిన అద్దేపల్లి జనార్దన్ రావు, ఆయన ఎక్సైజ్ శాఖ అరెస్ట్ తర్వాత రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచినటువంటి అంశాలు షాక్కి గురి చేస్తూ ఉన్నాయి. ఈ అద్దేపల్లి జనార్దన్ రావు ఏదో ఇప్పుడు ఎక్సైజ్ అధికారులు దాడులు చేస్తే ఇప్పుడేదో ఆయన నకిలీ మద్యం కేసులో ఈ మధ్యకాలంలో స్టార్ట్ చేశాడు అనుకుంటే పొరపాటే. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి హయాం నుంచి 2021 నుంచి, కరోనా తర్వాత నుంచి ఈయన నకిలీ మద్యం తయారీ అనేది యథేచ్ఛగా సాగించాడన్నది కూడా ఈ రిమాండ్ రిపోర్ట్లో ఎక్సైజ్ అధికారుల ఇన్వెస్టిగేషన్లో బయటపడుతున్నటువంటి విషయం. యాక్చువల్గా హైదరాబాద్లో నిజాంపేటలో అండి, ఇప్పుడు ఏఎన్ఆర్ అక్కడ ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి ఏఎన్ఆర్ బార్ అండ్ రెస్టారెంట్లో అక్కడ తనిఖీలు చేస్తే, ఎక్సైజ్ అధికారులు దాడులు చేస్తే ఈ మొత్తం వ్యవహారం బయటకు వచ్చింది కదా మొలకల చెరువులో, ఇబ్రహీంపట్నంలో. సో దీనికంటే ముందు ఆయన ఏం చేసేవాడు? గతంలో 2020-21 నుంచి ఆయన ఏ విధంగా ఈ నకిలీ మద్యం తయారీలో ఆరితేరాడు అన్నది ఇప్పుడు బయటకు వస్తూ ఉంది. ఆయన హైదరాబాద్లో మొదటగా నిజాంపేటలో ఒక గది అద్దెకి తీసుకున్నాడండి. అద్దెకి తీసుకుని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వైన్ షాపులో నుంచి మద్యాన్ని, విస్కీ బాటిల్స్ అన్నీ కూడా సేకరించి వాటిని మొత్తం కూడా ఒక 35 లీటర్ల క్యాన్లో పోసి దాన్ని ఏం చేశాడు, ఒక ఫినాయిల్ అన్నట్టుగా ఇన్వాయిస్లు క్రియేట్ చేశాడు, నకిలీ పత్రాలు సృష్టించాడు. సృష్టించి దాన్ని నేరుగా విజయవాడ ఇబ్రహీంపట్నానికి తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ వైన్ షాపుల్లో వేరే వేరే బాటిల్స్లో నింపి దానికి లేబుల్స్ యాడ్ చేసి ఎక్కువ మొత్తానికి ఎక్కువ లాభాలకి అమ్ముకునే ప్రయత్నం చేశాడు. సో అక్కడి నుంచే స్టార్ట్ అయింది ఇతని వ్యవహారం మొత్తం. సో చాలా బార్స్లో, బార్ అండ్ రెస్టారెంట్లలో కూడా ఈ విధంగా నకిలీ మద్యాన్ని తయారు చేసి ఈ విధంగా బార్లకి ఇచ్చేవాడు, వైన్ షాపులకి అమ్మేవాడు, లాభాన్ని చూసుకునేవాడు. అంటే ఎంత దారుణం చూడండి. ఆ తర్వాత ఇతను ఏ విధంగా తయారయ్యాడంటే, ఒక్కసారి గోవా వెళ్ళినప్పుడు, గోవా వెళ్ళాడు అద్దేపల్లి జనార్దన్ రావు. అక్కడ బాలాజీ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ బాలాజీ అనే వ్యక్తి ఎవరు? డిస్టిలరీస్ కంపెనీల్లో, మద్యం తయారీ కంపెనీల్లో ఉద్యోగం చేసినటువంటి వ్యక్తి. అంటే మద్యాన్ని ఏ విధంగా తయారు చేస్తారో, అందులో ఎలాంటి ముడి పదార్థాలు వాడతారు, అవన్నీ బాలాజీ అతనికి తెలుసు అనమాట. సో అతనితో ఫ్రెండ్షిప్ చేసి ఇక నేరుగా అతని ద్వారా ముడి పదార్థాలు తెప్పించుకుని బెంగళూరు నుంచి, ముంబై నుంచి, చెన్నై నుంచి, సో ఏ విధంగా మద్యం తయారు చేయాలి దాన్ని తెలుసుకుని ఆ ముడి పదార్థాలని విజయవాడకు తెప్పించుకుని ఇక్కడ ఏఎన్ఆర్ బార్ అండ్ రెస్టారెంట్ ఉంది కదా, దాని ప్రాంగణంలోనే సొంతంగా మద్యాన్ని తయారు చేశారండి. ఎంత దారుణం అంటే ప్రజల ప్రాణాలు పోయినా పర్లా, వాళ్ళ ఇష్టారీతిన ఎలాంటి మద్యం తయారు చేస్తే అది ఎంత మోతాదులో కలపాలి, ఎంత మోతాదులో కలిపితే ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది, ఇవన్నీ చెక్, క్వాలిటీ కంట్రోల్ ఇవన్నీ చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా ఇష్టారీతిన వాళ్ళే మిషన్లు పెట్టుకుంటారు, వాళ్ళే లేబులింగ్ చేస్తారు, వాళ్ళు ఏదైతే ఎసెన్షియల్స్ ఉంటాయో, స్పిరిట్ ఉంటుందో వాటిని వాళ్ళే కలుపుతారు. ఇంత దుర్మార్గంగా బాటిల్స్లో నింపి లేబుల్స్ వేసి వాళ్ళే తయారు చేసి వైన్ షాపులకి ఇచ్చేయటం, ఇలాంటి ఒక పెద్ద దందా జరిగింది. కోట్ల రూపాయలు కొల్లగొట్టినట్టుగా తెలుస్తోంది. ఈ కేసులో తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరైతే ఉన్నారో, తంబళ్ళపల్లి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గతంలో పోటీ చేసినటువంటి వ్యక్తి జయచంద్రారెడ్డి. సో అతను, ఈ అద్దేపల్లి జనార్దన్ రావు వీళ్ళిద్దరూ క్లాస్మేట్స్ అనమాట. సో క్లాస్మేట్స్గా ఉండి ఈ నకిలీ మద్యాన్ని తయారు చేసి చాలా పెద్ద దందా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాం నుంచే 2021 నుంచే ఇది జరిగింది. ఇప్పుడు ఆ జయచంద్రారెడ్డి రువాండాలో ఉన్నారంట. ఆఫ్రికా కంట్రీస్లో రువాండాలో ఉంటే అతన్ని కలవటం కోసం గత నెలలో ఈ అద్దేపల్లి జనార్దన్ రావు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినటువంటి సమయంలోనే ఇక్కడ ఎక్సైజ్ అధికారులు దాడులు చేశారు. ఏఎన్ఆర్ బార్ అండ్ రెస్టారెంట్లో కావచ్చు, ములకల చెరువులో కావచ్చు, వీళ్ళు మద్యం తయారు చేస్తున్నటువంటి కేంద్రాల మీద దాడులు చేస్తే ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి. ఇప్పుడు ఈ దందా మొత్తం బయటకు వచ్చింది. తర్వాత అక్కడి నుంచే ఒక వీడియో రిలీజ్ చేశాడు జనార్దన్ రావు. నాకేం సంబంధం లేదు, నా మీద కక్ష కట్టారు, నా మీద ప్రతీకారం తీర్చుకునే విధంగా, నా మీద ఎవరో బురద జల్లాలనే విధంగా చేస్తారని ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఆ తర్వాత వైసీపీలో, తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది కీలక వ్యక్తులకు కూడా దీంతో సంబంధం ఉంది. సో వాళ్ళ నుంచి నేను ఒకవేళ అరెస్ట్ అయితే, ఎక్సైజ్ అధికారులను అరెస్ట్ చేస్తే నేను వెంటనే బయటకు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలి, ఆ హామీ లభిస్తే నేను ఆంధ్రప్రదేశ్కి వస్తానని చెప్పేసి మాట్లాడుకున్నట్టుగా తెలుస్తుంది. సో వెంటనే ఆయన ఆగమేఘాల మీద ఆఫ్రికా నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చాడు. ఫస్ట్ ముంబైలో దిగాడు, ముంబై నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగాడు. వెంటనే ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేశారు. ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో అతను ఇన్వెస్టిగేట్ చేస్తుంటే విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. అంటే చాలామంది ముఖ్యమైనటువంటి నాయకులు, వైసీపీ తెలుగుదేశంలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది సహకరించారన్న వార్తలు వస్తున్నాయి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది జయచంద్రారెడ్డికి అలాగే అద్దేపల్లి జనార్దన్ రావుకి సంబంధాలు ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇవన్నీ కూడా ప్రస్తుతం అధికారులు కూపీ లాగుతూ ఉన్నారు. సో డెఫినెట్గా వందల కోట్ల రూపాయల బిజినెస్ జరిగిందండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తుంది కాబట్టి కూటమి ప్రభుత్వం చాలా క్లియర్గా డైరెక్షన్స్ ఇస్తుంది. ఎక్కడ నకిలీ మద్యం తయారీ చేస్తున్నా, ఎక్కడ నకిలీ మద్యాన్ని తయారు చేసి విక్రయిస్తున్నా, అందులో ఎంతటి వాళ్ళు ఉన్నా కానీ ఉపేక్షించేది లేదు, చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ కట్ ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు దాడులు చేస్తే ఈ వ్యవహారం బయటకు వచ్చింది. ఇందులో తెలుగుదేశం పార్టీ నాయకుడు ఉన్నా సరే వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ పార్టీల జోట్ల గతంలో 2021 నుంచి వీళ్ళు బిజినెస్ చేస్తూ ఉన్నారు, నకిలీ మద్యాన్ని తయారు చేసి ప్రజల ప్రాణాలతో ఆడుకుంటూ ఉన్నారు. కానీ అప్పుడు ఎలాంటి దాడులు లేదు. ఎందుకంటే అప్పుడు ప్రభుత్వ పెద్దలే అతిపెద్ద మద్యం కుంభకోణం చేశారు కదా.
మద్యం దందా చేశారు కదా. సో ఆ గత ప్రభుత్వం ఇంకా ఎంకరేజ్ చేసినట్టుగా ప్రభుత్వమే మద్యం దందా చేస్తుంది కాబట్టి ఇలాంటి వాళ్ళ గురించి ఎవరు పట్టించుకుంటారు? ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క డిస్టిలరీస్ని, ప్రతి ఒక్క మద్యం తయారీ పరిస్థితిని, ఎక్కడెక్కడ ఎవరు ఏ విధంగా దందాలు చేస్తున్నారో కూడా మద్యం దందాలు ఒక కంట కనిపెడుతూ ఎప్పటికప్పుడు సోదాలు చేస్తూ దాడులు చేస్తే వ్యవహారం కూడా బయటకు వస్తుంది. సో అద్దేపల్లి జనార్దన్ రావు ఇంకా ఎన్నో విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది అతన్ని విచారిస్తే. జయచంద్రారెడ్డిని కూడా ఇక అతి త్వరలోనే ఆయన అదుపులోకి తీసుకునే అవకాశం కనిపిస్తుంది. సో డెఫినెట్గా నకిలీ మద్యాన్ని తయారు చేసి ప్రజల ప్రాణాలతో వీళ్ళు చెలగాటమాడుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి చాలా అంటే చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. రాబోయే కొన్ని సంవత్సరాల్లో ఇంకా వీళ్ళని ఇట్లా వదిలేస్తే గనుక ఇంకా ఎంతోమంది అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది. ఈ నకిలీ మద్యాన్ని సేవించి వీళ్ళేమో డబ్బులు దండుకుంటూ ఉంటారు, వీళ్ళకి డబ్బే కావాలి, ప్రజల ప్రాణాలు పట్టించుకోరు. సో ఎక్సైజ్ శాఖకు కూడా ప్రభుత్వం చాలా క్లియర్గా ఆదేశాలు ఇచ్చింది, మీరు మరిన్ని సోదాలు చేయండి, ప్రతి ఒక్క జిల్లాలో, ప్రతి ఒక్క మండల కేంద్రంలో ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో నిశితంగా గమనించండి, పరిశీలించండి. ఇలాంటి దుర్మార్గాలు ఏమన్నా బయటకు వస్తే వెంటనే వీళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోండి అని కూడా ఆదేశాలు ఇచ్చారు. సో డెఫినెట్గా 2021 నుంచి జరుగుతుందంటే గత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా కళ్ళు మూసుకుని ఉందో ఇక్కడ అర్థమవుతుంది.